Tenali రైల్వే స్టేషన్లో ప్రయాణికుల భద్రతపై అవగాహన కార్యక్రమాలు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబ్లాస్ట్ నేపథ్యంలో ప్రయాణికుల భద్రతపై తెనాలి రైల్వే స్టేషన్లో అధికారులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. బాంబ్లాస్ట్, అగ్ని ప్రమాదాలు, ఇతర ప్రమాదాల సమయంలో ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ CivilDefence ఆర్గనైజేషన్ బృందాలతో డెమో కార్యక్రమం నిర్వహించారు. A D R M Edwin, D E O Ramireddy, C D Dinesh Kumar, railway manager పాల్గొన్నారు.
బాంబ్ బ్లాస్ట్ జరిగింది, చాలా మంది ఇక్కడ పడిపోయి ఉన్నారు. సో వీళ్ళ ట్రయాజ్ టీమ్ వచ్చింది. ట్రయాజ్ టీమ్ అంటే ఎవరెవరైతే ఇంజురీస్ అయినాయో వాళ్ళ ఇంజురీ ఇంజురీ బేస్ ని బట్టి క్రియేట్ చేస్తారండి అది. సో దీంట్లో త్రీ కలర్స్ ఉంటాయి. రెడ్ ఇన్సిడెంట్ స్పాట్ నుంచి హాస్పిటల్ కి షిఫ్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం వెనక భాగంలో ఏదైనా ఇంజురీ అయినప్పుడు ఈ మెథడ్ లో మనం క్యాజువాలిటీని హాస్పిటల్ వరకు షిఫ్ట్ చేయొచ్చు. ఈ మెథడ్ పేరు సిక్ బ్యాక్ మెథడ్. కి షిఫ్ట్ చేస్తున్నారు. ఒక లేడీ వాలంటీర్ కూడా మనం తీసుకెళ్ళగలుగుతున్నాం. సో నెక్స్ట్ మెథడ్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు అయితే ఇద్దరు క్యాజువాలిటీస్ ఆ ఫ్రాక్చర్ అయిన లెగ్ ని ఇమ్మొబిలైజ్ మొబిలైజ్ అవ్వకుండా సేఫ్ గా వాళ్ళని క్యాజువాలిటీని షిఫ్ట్ చేస్తున్నారు. ఇద్దరు ఇద్దరు రెస్క్యూర్స్ ఉండి క్యాజువాలిటీని హాస్పిటల్ వరకు షిఫ్ట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇద్దరు ఒక లేడీ ఒక లేడీకి లెగ్ ఇంజరీ లెగ్ ఇంజరీ అయింది. ఎంతో ఆ ఇంజూరీ లెగ్ నడవగల శక్తి ఉంది, కాకపోతే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఈ రకంగా క్యాజువాలిటీని షిఫ్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో ఇంకో method two leg two two leg human crutch. ఇక్కడ చూస్తే క్యాజువాలిటీకి రెండు కాళ్ళు ఫైర్ అంటుకుంది. ఫైర్ అంటుకున్నప్పుడు నార్మల్ గా మనము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాం. ఫస్ట్ మనం ప్యానిక్ అవ్వకూడదు, భయపడకూడదు. ఇద్దరు రెండు రెండు బ్లాంకెట్స్ తో పడుకోబెట్టి మంట ఆర్పడానికి రోల్ చేయాలి, అటు ఇటు తిప్పాలి. తిప్పిన తర్వాత ఆటోమేటిక్ చేయొచ్చు. సో దీన్ని మ్యాన్ ఆన్ ఫైర్ అంటారు. మ్యాన్ ఆన్ ఫైర్ ఆర్పడానికి మనం ఒక మెథడ్ వాడతాము, ఎస్టీఆర్ మెథడ్ అంటాము. Stop, drop and role. అంటే ఫస్ట్ పరిగెడుతున్న వ్యక్తిని మంటకి భయపడి పరిగెడుతున్న వ్యక్తిని పరుగో పరిగెత్త ముందుకు వెళ్ళకుండా కింద పడుకోబెట్టాలి. కింద పడుకోబెట్టిన తర్వాత రోల్ చేయాలి. రోల్ చేస్తే అటు ఇటు రోల్ చేస్తే అతను కంటుకున్న ఫైర్ మాక్సిమం నైన్టీ పర్సెంట్ ఆగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత మనము హాస్పిటల్కి షిఫ్ట్ చేయొచ్చు.
ఢిల్లీ కొట్టు వెనుకుంది, అక్కడ కూడా వెళ్ళి చూడాలి. మరి అదిగో పైనుంచి ఎవరినో తీసుకొస్తున్నారు చూడండి.
పై పైన మనం ఒక క్యాజువాలిటీని చూసామండి. ఆ క్యాజువాలిటీని ఏదన్నా ఒక ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ లో కానీ అలా ఉన్నప్పుడు క్యాజువాలిటీని ఈజీగా ఒక రోప్ సహాయంతో, ఒకే ఒక రోప్ సహాయంతో మనము క్యాజువాలిటీని కిందకి షిఫ్ట్ చేయొచ్చు. ఆ మెథడ్ పేరు చైర్ not అంటారండి. చైర్ not method అంటే ఒక రోప్ హెల్ప్ తో మనం చైర్ లో ఎలా కూర్చుంటామో అదే సిట్టింగ్ పొజిషన్ లో క్యాజువాలిటీని పైనుంచి కిందకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అలాగా ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు. మీరు చూసినట్టయితే క్యాజువాలిటీ సిట్టింగ్ పొజిషన్ లో వస్తూ ఉంటారు, గమనించండి ఒకసారి. సో ఈ మెథడ్ పేరు వచ్చి చైర్ not method.